Hyderabad central university భూముల వ్యవహారంపై హైకోర్టులో విచారణ జరుగుతోంది. ఈ వేలం ప్రక్రియ నిలిపివేసేలా ఆదేశాలివ్వాలంటూ నిన్న పిటిషన్ దాఖలైంది. వర్సిటీలో ఉద్రిక్తతలు పెరుగుతున్న క్రమంలో హైకోర్టు విచారణ చేపట్టింది. ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర పరిస్థితులు ఇంకా ఉద్రిక్తంగానే కొనసాగుతున్నాయి. భూముల వేలం ప్రక్రియ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని విద్యార్థులు ఆందోళన చేస్తుండగా వారిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. వెంటపడి తీవ్రంగా కొట్టారు. యూనివర్సిటీ విద్యార్థులకు సంఘీభావం తెలపటానికి వెళ్లిన బీజేపీ మహిళా మోర్చా నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అక్కడ ఒక్కసారిగా పరిస్థితి ఆందోళనకరంగా మారింది. మరోవైపు హెచ్సియు వద్ద భారీగా పోలీసులు మోహరించారు. యూనివర్సిటీ చుట్టూ అన్ని గేట్ల దగ్గర పోలీసులు పహారా కాస్తున్నారు. ఉద్యోగులను, విద్యార్థులను మాత్రమే యూనివర్సిటీ లోపలికి వెళ్లేందుకు అనుమతిస్తున్నారు. అయితే డ్రోన్లు ఎగురవేసి వీడియోలు తీసిన ఐదుగురు విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి కిరణ్ మనకు అందుబాటులో ఉన్నారు. కిరణ్, ప్రస్తుతం యూనివర్సిటీ వద్ద నెలకొన్న పరిస్థితి ఏంటి? ఏమైనా కొంత అదుపులోకి వచ్చిందా? అలాగే ఆ హైకోర్టులో విచారణకు సంబంధించి కూడా ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి?
హరీష, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల వ్యవహారానికి సంబంధించి కూడా హైకోర్టుకు చేరినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కొద్దిసేపటి క్రితమే హైకోర్టు డివిజనల్ బెంచెస్ కూడా విచారణకు ప్రారంభించింది. ప్రస్తుతానికైతే వైపు హైకోర్టులో విచారణ కొనసాగుతుంది. మరొక వైపు నాలుగో రోజు సెంట్రల్ యూనివర్సిటీ ప్రధాన గేటు వెలుపల ఇటు విద్యార్థులు కూడా ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నాలుగో రోజు కూడా చాలా ఉద్రిక్త పరిస్థితులు ఇటు ఇక్కడ చోటు చేసుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి. ప్రస్తుతానికైతే కొంత విరామం ఇచ్చారు. విద్యార్థులంతా కూడా ఆ భోజన విరామం తర్వాత తిరిగి మరొకసారి ఆందోళన చేసేందుకు సమాయత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పది గంటల నుంచి కూడా చాలా కొద్దిసేపటి వరకు విద్యార్థులంతా కూడా ప్రధాన గేటు వద్ద బైఠాయించి ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. భారీగా ర్యాలీగా వచ్చారు. లోపలంతా కూడా ర్యాలీగా చేస్తూ ప్రధాన గేటు వద్దకు వచ్చే ప్రయత్నం చేయడంతో పోలీసులు వారిని నిరోధించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో వారిని చెదరగొట్టే నేపథ్యంలో కూడా కొంత వాళ్ళు ఆ లాఠీ చెదరగొట్టే ప్రయత్నంలో కూడా విద్యార్థులను అక్కడి నుంచి పంపించే క్రమంలో కూడా కొంత ఉధృత చోటు చేసుకున్న తర్వాత వెంటనే ఆ రిజిస్ట్రార్ని కలిసే ప్రయత్నం చేశారు. ఒక మెమరాండం కూడా అందజేశారు. దీనికి సంబంధించి కూడా గడిచిన నాలుగు రోజులుగా యూనివర్సిటీ ఆ భూమికి సంబంధించి నాలుగు వందల ఎకరాలకు సంబంధించి కూడా వివాదం కొనసాగుతున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ నాలుగు వందల ఎకరాల భూమి తమదంటుంటే ఇటు యూనివర్సిటీ విద్యార్థులు మాత్రం ఇది ఖచ్చితంగా ఆ యూనివర్సిటీకి సంబంధించిన భూములు, ఇందులో పర్యావరణ సంబంధించిన వ్యవహారంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా భూములను తిరిగి యూనివర్సిటీకే చెల్లి చెల్లించాలి, కేటాయించాలంటూ కూడా ఆందోళన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్నటితో పోల్చుకుంటే ఇలా ఈ రోజు ఉధృత పరిస్థితులు చోటు చేసుకుంటే ఒక సమాచారంతో కూడా పోలీసులు భారీగా మోహరించిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ ఉదయం నుంచి కూడా ఇటు పోలీసులు ఎక్కడైతే విద్యార్థులకు సంబంధించిన క్యాంపస్ కావచ్చు, వారి క్లాస్ రూమ్ల వద్దకు పహారా మోహించారు. ఎవరిని ప్రధాన గేటు వద్దకు రాకుండా నిర్వహించే ప్రయత్నం చేశారు. దాదాపుగా ఆ యూనివర్సిటీ బిల్డింగ్ సంబంధించి కావచ్చు, ఎక్కడైతే విద్యార్థులు ఉంటారో వారిని కూడా వాళ్ళ వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్నారు. వాళ్ళ ఆంక్షలు విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే కొద్దిసేపటి క్రితం భోజన విరామం ఇచ్చారు. అంతా కూడా విద్యార్థులు మరికొన్ని గంటల్లో కూడా ఆందోళన చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు హైకోర్టులో ఇటు వటా ఫౌండేషన్ తో పాటు పలువురు ఎస్యూ విద్యార్థులు కూడా అత్యవసరంగా ఈ భూముల వ్యవహారానికి సంబంధించి కూడా అటు ధర్మాసనం విచారణ చేయాలంటూ కూడా నిన్న పిటిషన్ వేశారు.
Okay
కానీ ఈ రోజు విచారిస్తున్న చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి వైపు హైకోర్టులో కూడా విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించి హైకోర్టు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుంది, ఆ తర్వాత విద్యార్థుల ఆందోళనలు ఏ విధంగా ముందుకెళ్తాయని కూడా ప్రస్తుతానికైతే మనం చూడాల్సి ఉంటుంది.
right, thank you Kiran.